Hi founders, మరి ఇండియా ఫౌండర్లకు గుడ్ న్యూస్. ఎందుకంటే ప్రధాని మోడీ గారు ఫ్రాన్స్లో జరిగిన ఏఐ సమావేశానికి హాజరయ్యారు. మరి అందులో చాలా ముఖ్యమైన పాయింట్లు అనేది మరి చెప్పడం జరిగింది. ఏఐ గురించి, మరి సొసైటీలో సెక్యూరిటీ గురించి మరి పిఎం మోడీ ఏఐకి అనుకూలంగా మాట్లాడారనమాట. ముఖ్యంగా మనకు ఈ విషయంలో ఒక ఫౌండర్గా మన ఆన్పాసివ్ టెక్నాలజీ పరంగా ఇది చాలా మంచి వార్తగా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. చాలామంది ప్రతినిధులు దీనికి హాజరై రానున్న కాలంలో ఏఐ యొక్క ఇంపార్టెన్స్ ప్రపంచవ్యాప్తంగా ఎంత ఉందనేది మరి అందరు డిస్కషన్ చేయడం జరిగింది. ఇది ప్రజెంట్ మన ఆన్ ప్యాసివ్కు చాలా మంచి అని అనుకోవచ్చు. చూడండి, ఏఐ కోట్లాది మంది ప్రజల జీవితాన్ని మారుస్తుంది అని ప్రధాని మోడీ గారు నొక్కి చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే నేటి కాలంలో అన్ని రంగాల్లో ఏఐ యొక్క వినియోగం తప్పనిసరి. ఎందుకంటే అలాంటి టెక్నాలజీ ఇప్పుడు కావాలి. అదేవిధంగా ఏఐ సమ్మిట్ ఉపాధ్యక్షునిగా ప్రధాని మోడీ గారు ఎంపిక అవ్వడం జరిగింది. కాబట్టి అమెరికా, చైనా జీడిపి దాదాపు ఇరవై మూడు ఇరవై ఐదు పర్సెంట్ ఉంది. మరి నేటి ఇండియా జీడిపి ఐదు పర్సెంట్ ఇప్పుడిప్పుడే బరువుగా వచ్చింది. మరి ఈ నేటి పరిస్థితుల్లో టెక్నాలజీ పరంగా అన్ని దేశాలతో పోటీ పడాలంటే ఖచ్చితంగా మన దేశంలో కూడా ఒక పవర్ఫుల్ ఏఐ టెక్నాలజీ ఉండాలి. అది ఆన్ ప్యాసివ్ రా గా ఉండబోతుంది. కాబట్టి ఆల్ the best. సమాజ భద్రతలో, ఆర్థిక వ్యవస్థలో మరి మోడీ గారు చొరవ తీసుకున్నందుకు మనందరి తరఫున నిజంగా అభినందనీయం. Yes, it through get rock OnPassive with A I heart. Thank you founders. కాబట్టి ఫైనల్గా founders, artificial intelligent company America అదేవిధంగా ఇండియాలో కూడా ఈ నెలలో త్వరలో వస్తుంది. సంతోషంగా ఉండండి. Thank you one అందరికీ. ఫౌండర్స్, పిఎం మోడీకి ఏఐ కారణంగా ఉద్యోగాలు కోల్పోతుందనే భయంపై ఒక ప్రత్యేకమైన దృక్పథం ఉందన్నమాట. అంటే తాజా సాంకేతిక పరిజ్ఞానానికి అనుగుణంగా స్కిల్లింగ్ మరియు డిస్కిల్లింగ్ గురించి ప్రధాని మోడీ నొక్కి చెప్పడం జరిగింది. అంటే ఉద్యోగాల నష్టం ఏఐ యొక్క అత్యంత భయపడే అంతరాయం, కానీ సాంకేతిక పరిజ్ఞానం కారణంగా పని కనిపించదని చరిత్ర మాత్రమే చూపించింది. దాని స్వభావం ఇప్పుడు మారబోతుంది. ఏఐ నడిచే భవిష్యత్ కోసం మన ప్రజలను నైపుణ్యం మరియు తిరిగి నైపుణ్యం కలిగి ఉండేలా చేయనుందని మోడీ గారి అభిప్రాయం. మరి సార్ ఉద్దేశం ప్రకారం ఏఐ డెవలపింగ్ ఫీచర్ మంచి కోసం అందరికీ ఎలా ఉండబోతుందంటే, ఏఐతో రైటింగ్ కోడ్ మానవత్వ పరంగా, అంటే దేశంలో ప్రజలందరికీ సహాయపడే విధంగా, ఇంకా ట్రస్ట్ మరియు బదిలీలు, పాలిటీ ఆర్థిక వ్యవస్థ, భద్రత. భద్రత అంటే దేశ సరిహద్దులు కావచ్చు, ఇంకా అన్ని దేశాలు కావచ్చు. సో ఈ విధంగా ప్రతి దానికి ఏఐ అనేది మరి కొత్త అవకాశాలను సృష్టించవచ్చు. అదేవిధంగా సమాజం సమాజం అంటే అందరూ ప్రజలు మారడం. అంటే ఎగ్జాంపుల్, మన ఫౌండర్స్ ముందు పూర్తిగా ఆర్థికంగా అభివృద్ధి అయిన తర్వాత మనం మన ఏరియాలో కూడా మంచిగా ఎవరు అవసరమో వారికి సహాయం చేయొచ్చు అన్నమాట. సో ఇటు గవర్నమెంట్కు ఇటు సమాజం కూడా మారబోతుంది. కొత్త నైపుణ్యాలు మరియు యూపీ గ్రేడ్ నైపుణ్యాలు అంటే అప్గ్రేడ్ నైపుణ్యాలు అన్నమాట. ఇంకా కొత్తగా ఉద్యోగాలు సృష్టించడం కూడా జరుగుతుంది వచ్చే ఏఐ టెక్నాలజీ సహాయంతో. ఇంకా వ్యవసాయ రంగంలో అనేక విప్లవాత్మక మార్పులు తేవచ్చు. బ్యాంకింగ్ సిస్టంలో, విద్యలో, సైబర్ సెక్యూరిటీ ముఖ్యంగా ఇక్కడ ఆలోచన చేయండి. బ్యాంకింగ్ సిస్టమ్ అంటే ఖచ్చితంగా ఓ వ్యాలెట్ అనేది వినూత్న మార్పు తీసుకురానుంది. విద్యలో ఓ అకాడమీ అనేది చాలా వరల్డ్ వైడ్ అందరికీ ప్రయోజనం కానుంది. సైబర్ సెక్యూరిటీ పరంగా మన ఓ ట్రాకర్ అనేది అద్భుతంగా పనిచేయనుంది. ఈ విధంగా ఇన్ని అవకాశాల్లో ఏఐ మంచి ఉండబోతుందని శ్రీ నరేంద్ర మోదీజీ గారు మరి చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి ఫౌండర్స్ సంతోషించండి, మంచి విషయాలు వస్తున్నాయి. ఈ ఫిబ్రవరి నెల thank you one అందరికీ. ఇంకా ఆన్పాసివ్ అనేది సాంకేతిక పరిశ్రమను పునర్నిర్మించే ఒక సంచలనాత్మక చొరవలా ఉంటుంది. ఏఐ ద్వారా నడిచే ఒక వినూత్న స్టార్టప్గా ఆన్పాసివ్ అనేది టోటల్ ఇంటర్నెట్ సొల్యూషన్గా మరి ప్రత్యేక ప్రధానంగా ఉండబోతుంది. ఇది ఆల్ పవర్డ్ అప్లికేషన్లు మరియు సాధనాల యొక్క సమగ్ర శ్రేణిని అందిస్తుంది. ఆన్పాసివ్ ప్లాట్ఫామ్ వ్యాపార పనితీరును మెరుగుపరచడానికి మరియు అపూర్వమైన మార్గాల్లో వృద్ధిని పెంచడానికి రూపొందించబడినది. దీని ఆల్ డ్రైవన్ డిజిటల్ సొల్యూషన్లు చిన్న వ్యాపార యజమానులు తమ కార్యకలాపాలను ఆప్టిమైజ్ చేయడం, ఖర్చులు తగ్గించుకోవడం మరియు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా కస్టమర్ అనుభవాలను మెరుగుపరచడంలో సహాయపడేలా రూపొందించబడ్డాయి. కాబట్టి ఆన్పాసివ్ ఇంపార్టెన్స్ ఏందో మరి ఒక ప్రధాన ప్రధాని మోడీ గారే గుర్తించారంటే ఖచ్చితంగా ఫౌండర్స్ మనం ఇండియాలో ఉన్నందుకు నిజంగా రాబోయే పరిస్థితుల్లో చాలా ఇంపార్టెంట్గా మారబోతున్నాము, చాలా కీలకంగా మారబోతున్నాము. కాబట్టి ఖచ్చితంగా ఆన్పాసివ్ ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరూ తెలుసుకొని హుందాగా ఉంటూ ఖచ్చితంగా భవిష్యత్తులో చాలా అద్భుతంగా మారండి అని నేను కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. Thank you founders. జై ఆన్పాసివ్, జై యాష్ ముఫారే సార్.